హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఎప్పుడు చేసుకున్న దోశలు కాకుండా పిండిని గంటలు గంటలు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడే పిండి నానబెట్టుకొని తొందరగా మస్తు అల్కగా మంచి రుచికరమైన దోశలను ఈరోజు మనం పోసుకుందాము. ఈ దోశలు మస్తు టేస్ట్గా ఉంటాయి, తొందరగా అవుతాయి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇట్లా దోశలు పోసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ దోశలు పోసుకోవాలంటే ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. అట్లనే ఒక రెండు మూడు చెంచాల దొడ్డి కానీ సన్నవి కానీ అటుకులు వేసుకోవాలి. అట్లనే రెండు చెంచాల గోధుమ పిండి, చిటికెడాన్ని మెంతులు వేసుకొని వీటన్నిటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ పిండిలా సగం కప్పు పెరుగు వేసుకొని ఈ పెరుగును పిండి మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పెరుగు పిండి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా చిక్క కాకుండా బాగా పలస కాకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఒకటిసారి పోసుకోవద్దు, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా చూసుకుంటా కలుపుకోవాలి. ఇక పిండి మనకు మంచిగా కలిసిపోయింది కదా. కలిసిపోయినాక ఈ పిండి మీద ఒక మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇక పదిహేను నిమిషాలు అయింది కదా. అయినాక పిండి మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు తినే సోడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనకు పిండి నాని కొంచెం గట్టిగా అయింది కదా. ఇక ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకుందాము. నీళ్ళు పోసుకొని ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు పిండి కలిసిపోయినాక పిండి మనకు గరిటె నుంచి ఎంత మంచి జారిపోతుందో ఆ పిండి అట్లా కలుపుకోవాలి. బాగా పలసగా కలుపుకోవద్దు, బాగా గట్టిగా కలుపుకోవద్దు. ఇక పిండి మనకు మంచిగా కలిసిపోయింది కదా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని దీని మీద కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని ఈ నూనెను తుడిచేసుకోవాలి. ఇక ఇప్పుడు దీని మీద కొన్ని నీళ్ళు కూడా చల్లుకొని ఈ నీళ్ళను కూడా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్నాక మనకు పెనం మంచిగా వేడైనాక ఇక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా దోశలాగా పోసుకోవాలి. ఇక దోశ పోసుకున్నాడు అయిపోయినాక ఇప్పుడు స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఎక్కువ మంట మీదనే ఈ దోశని వేడి చేసుకోవాలి. ఇక నిమిషం అయినాక మూత తీసి దోశ మనకు మంచిగా కాలితే తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే. చూసిర్రు కదా మనకు దోశ ఎంత మంచి తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి. దీనిలో పెద్ద పనేం లేదు. తొందరగా అల్కగా మంచి రుచికరంగా మనకు దోశ తయారైపోయింది. చూసిర్రు కదా దోశ ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.